అస్మద్గురుభ్యో నమః. ఇంటి ముందు చెప్పుల స్టాండ్ ఉన్నట్టయితే అది మంచిదా చెడుదా? ఇది ప్రశ్న. చెప్పుల కోసం విడిగా స్టాండు ఇలాంటివి ఉన్నాయి సరే, ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ల సంస్కృతి, అంటే గృహ సముదాయాల సంస్కృతి వచ్చిన దగ్గర నుంచి అది మొదలైంది. ప్రాచీన కాలంలో వీధి గుమ్మం లోపలికి వచ్చిన తర్వాత పక్కని ఒక పెద్ద గంగాళంలో నీళ్ళెట్టే పెట్టేవారు. అక్కడ కాళ్ళు కడుక్కునే చోటు, ఆ కాళ్ళు కడుక్కునే చోట వరండా కింద స్థలం ఉండేది, పాదరక్షల స్థలము. మీకు గుర్తుందా? ఇప్పటికీ పాత పల్లెటూళ్ళలో కొన్ని సినిమా థియేటర్లు ఉంటాయి, పాదరక్షలు భద్రపడుతూ స్థలం ఉంటుంది అక్కడది. దేవాలయాలకి తర్వాత పెట్టుకున్నాం మనం, అది వేరే సంగతి. ఇంతకీ ఈ పాదరక్షలు చెప్పులు అవన్నీ కూడా ఇంటి ముందు పడవేయవచ్చా పడవేయకూడదా? పడవేయకూడదని శాస్త్రం. దానికి ప్రత్యేకించి వీధి గుమ్మానికి కాకుండా వీధి గుమ్మానికి కొంచెం పక్కగా అది స్టాండ్ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఇక్కడ తమాషా కథ చెప్పాలి మీకు. ఏమిటో తెలుసునా? పాదరక్షలు ఎక్కడి నుంచి వచ్చాయండి, ఎవరి దగ్గర నుంచి వచ్చాయండి అంటే కొంచెం పురాణాలు వెతికితే దొరుకుతుంది. ఒకప్పుడు పాదాలకి రక్షణ ఉండేది కాదు. ఏం చేతంటే భగవంతుడే శరీరాన్ని కాపాడుకుంటాడని చెప్పి కాళ్ళకి చెప్పులు లేకుండానే తిరిగేవాళ్ళు ఒకప్పటి రోజుల్లో. పైగా నేల మీద నేల మీద ఆని ఆనకుండా నడిచేవాడు తమాషాగాను. అది పద్ధతి. సరే, అలా ఉంచండి. దీని మీద ఐదారు కథలు ఉన్నాయి, వద్దు, అన్నీ మనకొద్దు. జమదగ్ని భార్య రేణుకాదేవి. జమదగ్నికి తపస్సు ఎంత గొప్పదో విలువిద్య కూడా అంత అలవాటు బాబు. ఈయన బాణాలు వేయడం ప్రాక్టీస్ చేస్తుండేవాడు, సాధన చేస్తుండేవాడు. ఈ బాణాలు ఎక్కడెక్కడో పడతాయి. పడితే పూర్వకాలంలోలాగా ఇప్పటిలోలాగా తుపాకీ పేలుస్తాడు వాడు. ఒక్కో బుల్లెట్ కరిగితే యాభై రూపాయలు ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ పేల్చేస్తాడు. అది వాడు బుర్ర ఉంటుందండి, అది గురి తప్పకుండా పేల్తాడు నిజానికి. కానీ సినిమాలో ఆలోచిస్తేనే మనకి సినిమా హిట్ అవుతుంది. కర్మ, నమస్కారం పెట్టండి. పూర్వకాలం అలా కాదు. ఒక బాణం ప్రయోగిస్తే ఆ బాణం మళ్ళీ అవసరమైతే వెనక్కి తెచ్చుకునేవారు. ఇది పద్ధతి. అందుకని చెప్పి అందుకని రేణుకాదేవిని పిలిచి, ఇదిగో నువ్వు వెళ్ళి ఆ బాణం పట్టరా అన్నట్టే పాపం. ఆవిడ పాపం అది పొదల్లో పడిందా, నీళ్ళల్లో పడిందా, గట్టు మీద పడిందా వెతుక్కుని తీసుకొచ్చేది. ఒకసారి ఇలాగే వదిలిపెట్టాడు.
ఈ రేణుకాదేవి ఎంతసేపటికి వెనక్కి రావటంలే. ఈయనకి అనుమానం వచ్చింది. ఓసారి ఈవిడ ఎవడో జలకాలాటలో ఆడుతుంటే ఆవిడ చూస్తూ నిలబడింది. అల్లా నిలబడిందేమో అనుకుని కంగారు పడ్డాడు. ఈ లోపల వచ్చింది ఆవిడ. ఏమైంది ఆలస్యమైంది అన్నట్ట. అనేసరికి, లేదండి ఎండ మండిపోతోంది, కాళ్ళు కాలిపోతున్నాయి, మీరైతే యోగం తెలుసున్న వాళ్ళు కనుక మీ కాళ్ళు కాలవు, మా స్థితి ఇది అనేసరికి భార్య మీద ప్రేమ కొద్దీ సూర్యుడి మీద కోపం వచ్చింది జమదగ్నికి. వెంటనే ఒక అస్త్రం ఎక్కువ పెట్టాడు సూర్యుడి మీదకి, చావగొట్టేస్తా చూడని చెప్పి. సూర్యుడు ప్రత్యక్షమయ్యి, ఏమయ్యా నువ్వు బాగానే ఉన్నావు, మీ ఆవిడ బాగానే ఉంది, ఇంటికాడ మీ ఆవిడ కాళ్ళకి నూనె అది రాస్తావు నువ్వు, మీ ఇద్దరు బాగుంటారు, మధ్యలో నేనేం చేశానయ్యా, నా కాంతి లేకపోతే ప్రపంచం బతకదయ్యా, అయితే ఏం చేయమంటావు అన్నాడు. సూర్యుడు వెంటనే పాదుకలు, ఛత్రము, గొడుగు ఈ రెండు ఇచ్చి, ఇది కాళ్ళకి ధరించండి, ఇది శిరస్సు మీద పెట్టుకోండి, శిరస్సుకి నా బాధ ఉండదు, ఈ వేడి వల్ల భూమి బాధ పాదాలకు ఉండదు. అంటే పాదుకలు, ఛత్రము సూర్య భగవానుడి సృష్టి, అవి కాస్త జమదగ్ని ద్వారా రేణుక ద్వారా మనకు వచ్చాయి. జమదగ్ని అంటే మంటలు నేర్పేవాడు, మంటలు కా మంటలు తయారు చేసేవాడు, మంటల్ని కంట్రోల్ చేసేవాడు. రేణుక అంటే చిన్న చిన్న గింజలు ఉంటాయి చూచారా, లేదు ఇసక ఇసక రేణువుల వంటి అలాంటి సౌండ్ అంతా కూడా మొత్తం రేణుక అంటే అర్థమవుతుంది. సరే ఉంచండి. అందుకని ఇప్పటికీ దేవాలయాల్లో ఛత్రం సమర్పయామి, పాదుకం సమర్పయామి, పాదుకలు అనేవి అలాంటివి అనమాట. సరే, పాదుకల గురించి బోల్డన్ని కథలు ఉన్నాయి, అట్టే పెట్టండి. అలాంటివి ఇంట్లో పెట్టుకుంటాం, తప్పులేదు. పాదుకలు పెట్టుకోవచ్చు, గురు పాదుకలు కావచ్చు, దేవుని సంరక్షణ కావచ్చు, లేదా వెండి ఏవో చేయించి పెట్టడం గుంట్లో పెట్టుకోండి. కాళ్ళకి వేసుకునే చెప్పులు మాత్రము దయచేసి ఇంటి వెలుపలే వదిలిపెట్టండి. డాక్టర్లు అంటుంటారు ఇంట్లో చెప్పులు వేసుకు తిరగండి అని చెప్పి. వెనకటి రోజుల్లో కూడా చెప్పులు వేసినా ఇంట్లో తిరిగే చెప్పులు ఏమిటో తెలుసునా అంటే కేవలము ఉన్నితో కానీ లేదా గుడ్డలతో, ముతక గుడ్డలతో కానీ చేసినవి. ఇప్పుడేమిటో భోజనానికి వెళ్ళినా చెప్పులతో పెడతారు, బాత్రూమ్కి వెళ్ళినా చెప్పులతో వెళ్ళాలి, అదే చెప్పులతో మళ్ళీ భోజనానికి వచ్చి కూర్చుంటాడు. దేవుడి గుడిలోకి వెళ్ళినా ఆ దేవుడి గుడి ముందు వదిలిపెడతాడు కర్మకాలితే. ఇలాగ దురదృష్టం. అంచేత చెప్పులు ఉండడం తప్పేం లేదండి. దానికనే మా పింగళి వారు చాలా అందమైన మాట రాశారు, రక్షలు రక్షలు పాదరక్షలు అంటే ఎంత అందంగా రాశారో చూడండి అక్కడ. ఆ తర్వాత పాదరక్షల్లో తేడాలు వచ్చాయి, పల్లెటూళ్ళు ఎలా ఉండాలి, మరొకటి హై హీల్స్, ఇవన్నీ కూడా ఒక పాదరక్ష కోసం చాలా పెద్ద గొడవ ఉందండి, ఇంత ఉంది. అలాగే ఆఫ్రికా లాంటి దేశాల్లో పాదరక్ష ఎలా ఉండాలి అక్కడ చెప్పారు. అలాగే మంచు ఖండాల చోట పాదరక్ష ఎలా ఉండాలి అలా ఉండాలి. అలాగే హై హీల్స్ ఉన్నాయి చూశారండి, అది ఒక దేశానికి సంబంధించినవి, అది ఏమిటో ఇండియాకి వచ్చి అవే ఎక్కువైపోయాయి పాపం. హై హీల్స్ నడిస్తే చచ్చేలా జారి పడతారు తేడా వస్తేను. అందుకని హై హీల్స్లో ఒక నడక ఉంటుంది, అది కాస్త మన వాళ్ళు వాకింగ్ స్టైల్ అని పేరు పెట్టుకున్నారు కర్మకాలితే.
అసలు మూలం చూసుకోండి ఒక్కసారి, ఏది ఎందుకు వచ్చింది అన్నది తెలుస్తుంది. అయ్యా చెప్పులకి సంబంధి ఇది. అంచేత చెప్పు కొనడం కష్టం, అదే చెప్పు కొనుట ఇవన్నీ కూడా కష్టం అవుతుంది, గమనించండి. నమస్కారం, స్వస్తి.